Welcome to Vish Knowledge Hub. మనం ఎప్పటి నుండో ఎదురు చూస్తున్నటువంటి సర్పంచ్ అండ్ వార్డ్ మెంబర్ ఎలక్షన్లకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. ఇక్కడ మీరు చూసినట్టయితే నోటిఫికేషన్ మనం tsec.gov.in అనే ఒక అఫీషియల్ వెబ్సైట్ మీరు పైన చూస్తున్నట్టు. సో ఇక్కడ నోటిఫికేషన్ అని చూపెడుతుంది కదా, ఇది ఇంగ్లీష్లో ఉంటుంది, ఇంకోటి తెలుగులో ఉంటుంది. రెండు విధాలుగా వీళ్ళైతే నోటిఫికేషన్ని అయితే రిలీజ్ చేయడం జరిగింది. అది ఏ విధంగా ఉంటుంది, దానికి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో ముందుగా మనం ఇది క్లిక్ చేసినట్టయితే నోటిఫికేషన్ అనేది డౌన్లోడ్ అవుతుంది. దీంట్లో ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి సంబంధించి నోటిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది అన్న అంశాలు మాత్రం ఇందులో పొందుపరిచారు. సో ముందుగా మీరు ఇది చూసినట్టయితే ఇది చూడండి, ఇది అధికారికంగా నోటిఫికేషన్ అయితే విడుదల చేయడం జరిగింది. దీని నోటిఫికేషన్ నెంబర్ అండ్ డేట్ చూసినట్టయితే ఈ విధంగా ఉంది. సో ఇక్కడ మీరు కిందికి వెళ్ళినట్టయితే ఇక్కడ చూడండి, కొన్ని ఇప్పటివరకు నిర్ణీత కాల పరిమితి ముగిసినప్పటికీ గ్రామ పంచాయతీల్లో గౌరవ న్యాయస్థానాల ఉత్తర్వుల ప్రకారం ములుగు జిల్లా మంగంపేట మండలంలో 25 గ్రామాలు గ్రామ పంచాయతీలు, కరీంనగర్ జిల్లాలోని వీసైదాపూర్ మండలంలోని 2 గ్రామాలు అండ్ ఖమ్మం జిల్లా ఏస్కూర్ మండలంలో 4 గ్రామాలు, పెనుబల్లి మండలంలోని ఒక గ్రామము మరియు ఏదైనా కారణాల వల్ల ఇప్పటివరకు ఎన్నికలు నిర్వహించబడవని గ్రామ పంచాయతీల్లోని మరియు కొత్తగా ఏర్పాటు చేయబడినటువంటి గ్రామ పంచాయతీలో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వీళ్ళు ఇందులో పొందుపరిచారు. అండ్ మనం ఇక్కడ చూసినట్టయితే ఏ ఫేస్లో ఏ టైమింగ్ ఎప్పుడు నామినేషన్లు ఉంటాయి సో అన్న అంశాన్ని అయితే వీళ్ళు ఇందులో మెన్షన్ చేశారు. ఇక్కడ చూస్తే మొదటి విడత ఎవరికైతే మొదటి విడత అయితే ఉంటుందో వాళ్ళు సంబంధించి 2018 తెలంగాణ గ్రామ పంచాయతీ రాజ్ ఎన్నికల నిర్వహణ నియమాల్లోని 5వ నియమం ప్రకారం రిటర్నింగ్ అధికారిచే ఎన్నికల నోటీస్ జారీ చేయబడుతుంది. 27 తారీఖున నోటిఫికేషన్ అయితే వస్తుంది. సో ఇంకా 2 రోజులు ఉంది. అది మొదటి విడత వాళ్ళకి సంబంధించి. రెండో విడత వాళ్ళకి సంబంధించి 30 తారీఖు వస్తుంది. మూడో విడత వాళ్ళకి సంబంధించి 3వ తారీఖు ఎలక్షన్లు అనేటివి నామినేషన్ ప్రక్రియ అనేది మొదలు పెట్టబోతున్నారు. నోటిఫికేషన్ దానికి సంబంధించిన నోటీసులు జారీ చేయడం అనేది జరుగుతుంది. అండ్ నామినేషన్లు దాఖలు చేయడానికి మొదటి విడత వాళ్ళకు 29 తారీఖు, రెండో విడత వారికి 2వ తారీఖు, మూడో విడత వారికి 5వ తారీఖున వీళ్ళ యొక్క నామినేషన్ దాఖలు చేయడానికి ఆఖరి తేదీ ఉంటుంది. నామినేషన్ల పరిశీలన మాత్రం 30 తారీఖు అండ్ 3వ తారీఖు ఉంటుంది రెండో విడత వారికి, అండ్ మూడో విడత వారికి 6వ తారీఖు ఉంటుంది. చెల్లుబాటు అయినటువంటి నామినేషన్ల అభ్యర్థుల జాబితాలు 30 తారీఖు సాయంత్రం 5 గంటల తర్వాత ప్రచురించబడుతుంది కాబట్టి, అండ్ రెండో విడత వాళ్ళది 3వ తారీఖు నాడు ప్రచురించబడుతుంది. సాయంత్రం 5 తర్వాత మాత్రమే ప్రచురించబడతాయి. అప్పీలుకు చివరి తేదీ ఉంటుంది. సో అది 1/12 మొదటి విడత వాళ్ళది ఉంటుంది. అండ్ 4/12/2025 రోజున రెండో విడత వాళ్ళై, అలాగే 7వ తారీఖు నాడు మూడో విడత వాళ్ళై ఉంటుంది. సో అప్పీల్ చేసినటువంటి పరిష్కరణకు చివరి తేదీ ఉంటుంది. అభ్యర్థులు ఎవరైనా ఉపసంహరణకు కూడా ఒక తేదీ ఉంటుంది కాబట్టి 3/12/2025 బుధవారం రోజు మొదటి విడత వాళ్ళు 3 గంటల లోపు ఉపసంహరించుకోవాల్సి ఉంటుంది. అండ్ ఎవరైతే సర్పంచ్ పోటీ చేసి నేను డ్రాప్ అవుతా అనుకున్న వాళ్ళు కూడా ఎవరైనా ఉంటే కూడా వాళ్ళకు కూడా అవకాశాలు ఉంటాయి. సో వాళ్ళు కూడా డ్రాప్ చేయాలనుకున్నట్టు అలా డ్రాప్ చేపిస్తూ ఉంటారు. పోటీ చేయు అభ్యర్థుల జాబితా ప్రచురణ చివరి మాత్రం 3వ తారీఖు 12వ నెల ఉంటుంది. సో రెండో విడత వారికి 6వ తారీఖు ఉంటుంది, మూడో విడత వారికి 9వ తారీఖు నాడు ఉంటుంది. సో అదేవిధంగా చూసినట్టయితే మళ్ళీ పోలింగ్ నిర్వహించే తేదీలు 11, 14, 15, 17 అని చెప్పి మనం చాలా పేపర్లో చూస్తూ వస్తున్నాం. సో అది ఫైనల్గా పోలింగ్ అనేది నిర్వహించబడుతుంది. ప్రతి గ్రామంలో మొదటి విడత వారికి 11వ తారీఖు, రెండో విడత వారికి 14వ తారీఖు, మూడో విడత వారికి 15వ తారీఖు, 17వ తారీఖు ఉంటుంది. సో ఓట్ల లెక్కింపు కూడా అదే రోజు ఉంటుంది. మధ్యాహ్నం 1ంటికి ఎలక్షన్, మార్నింగ్ 7 నుండి 1లోపు ఎలక్షన్ అయితే కండక్ట్ చేస్తారు. అండ్ ఓట్ల లెక్కింపు కూడా అదే రోజు సాయంత్రం 2 నుండి మొదలుపెట్టి చివరి దశ వరకు కూడా లెక్కింపులు అయితే పూర్తి చేసి ఫలితాలు కూడా ప్రకటన చేయ తేదీ ఓట్లు లెక్కింపు ప్రక్రియ పూర్తయిన వెంటనే అదే రోజు ఫలితాలు అయితే ప్రకటించాల్సి ఉంటుంది కాబట్టి సో అదే రోజు రిజల్ట్ ఉంటుంది. సో అదే రోజు ఫలితాలు ప్రకటించిన వెంటనే ఉప సర్పంచ్ ఎన్నిక కూడా నిర్వహించాల్సి ఉంటుంది. సో మరిన్ని వీడియోలు భవిష్యత్తులో వీటికి సంబంధించినటువంటి ప్రతి వీడియోని కూడా మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. సర్పంచ్లకు సంబంధించి ప్రతి ఒక్క ఇన్ఫర్మేషన్ అయితే మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. పైన పేర్కొన్న తేదీ చిన్న నోట్ ఏంటంటే ఏదైనా కారణం వల్ల ఉప సర్పంచ్ ఎన్నిక జరగనట్లయితే అట్టి గ్రామ పంచాయతీ పరిధిలో ప్రభుత్వ సెలవు దినమున అయినప్పటి మరుసటి రోజున దానికి సంబంధించినటువంటి ఎన్నికను నిర్వహించడం అనేది జరుగుతుంది. సో ఇది ఏంటంటే రీకౌంటింగ్ వల్ల ఏమవుతుందంటే ప్రాబ్లం ఏర్పడే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఉప సర్పంచ్ తొందరగా నిర్ణయించుకోవడానికి ఆస్కారం ఉండదు కాబట్టి సో అలాంటి సందర్భంలో ఈ యొక్క కింద నోట్ అనేది ఇంపార్టెంట్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, మరిన్ని మీ యొక్క గ్రామాలకు సంబంధించిన ప్రతి ఇన్ఫర్మేషన్ని మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అది ఏ విధంగా తెలుసుకోవాలి మీరు కామెంట్ రూపకంగా నాకు తెలియజేసినట్టయితే ఖచ్చితంగా నాకు తెలిసినటువంటి సమాచారాన్ని మీ ముందు ఉంచడం కోసం ప్రయత్నిస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. So thanks for watching.